హలో ఫ్రెండ్స్ నా ఛానల్ కి స్వాగతం అండి ఈ రోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ అపాత్రుడి దానం అనే కథ చదివి వినిపిస్తున్నానండి పట్టు వద్దలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు రాజా నీ దీక్ష చాలా గొప్పది కానీ ఎంతో మంచి పని చేసేటప్పుడు కూడా దీక్ష గలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నీ వెరగవు ఇందుకు తార్కాణంగా శీలయాజి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం గౌతమీ నది తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజి అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు ఆయన ఎంతో దయాస్వభావం కలవాడు భగవద్భక్తి కలవాడు ఆయనకు పెళ్ళి సంసారము లేదు కానీ కొంత ఆస్తి ఉన్నది ఆ ఆస్తిని అనుభవించటానికి పిల్లలు లేరు గనుక ఆయన తన జీవితం వెళ్లే లోపుగా అనేక సత్కర్మలు చేయ నిశ్చయించాడు తనకు గల దానిలో నుంచి ఆయన ఒక రామాలయము దానికి దగ్గరనే ఒక పెద్ద సత్రము కట్టించాడు ఆ రెంటితో ఆయనకు గల డబ్బంతా అయిపోయింది కానీ చెయ్యదలిచిన పనులు ఇంకా ఉన్నాయి ఆలయంలో అర్చనలు చేయించాలి సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి సత్రంలో ఒక వేద పాఠశాల ఒక వైద్యశాల ఏర్పాటు చేయాలి ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి వీటన్నిటికీ డబ్బు కావాలి అయితే శీలయాజికి ముష్టెత్తటం ఇష్టం లేకపోయింది అందుచేత ఆయన సత్రంలో ఒక దిబ్బెము గుడిలో మరొక దిబ్బెము ఏర్పాటు చేయించాడు సత్రానికి వచ్చిన యాత్రికులు గుడికి రోజు వెళ్లే భక్తులు తమకు తోచినది తమంతట తామే ఆ దిబ్బాలలో వేసి పోతుండేవారు గుడి కట్టించిన వేళ మంచిది ఆ ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవునికి మొక్కుకున్న వారికి చాలా మందికి కోరిక లీడేరడం జరిగింది ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య దిబ్బాలలో పడే మొత్తాలు పెరిగాయి అయితే వాటితో పాటు ఖర్చు కూడా పెరిగింది శీలయాజీ తాను చేయదలచిన సత్కార్యాలన్నీ చెయ్యలేకుండా ఉన్నాడు ఏమండి శీలయాజి గారు వేద పాఠశాల ఎప్పుడు ఆరంభిస్తారు వైద్యశాల ఇంకా ప్రారంభించలేదే అని ఎవరన్నా అడిగితే ఆయన ఏం చేసేది ఇంకా రామునికి దయ కలగలేదు మరి అనేవాడు ఇంతలో ఒకరోజు గుడి దిబ్బ్యంలో ఎవరో ఐదు వేల వరహాలు పసుపు గుడ్డలో మూట గట్టి పడేశారు అది చూసి శీలయాజి దిగ్భ్రమ చెందాడు అభయగిరి గ్రామంలో కొద్ది మంది ధనికులున్నారు వారు వంద రెండు వందలు ఇవ్వటం కద్దు అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వారు నేరుగా శీలయాజికే తెచ్చి ఇచ్చేవారు కానీ దిబ్బెంలో వేసి తాము రహస్యంగా ఉండటం ఎన్నడూ జరగలేదు ఐదు వేలు తెచ్చి దిబ్బెంలో ఎవరు వేసినట్టు వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణం ఏమిటి వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వారిని గురించి ఆచూకీ తీయటం బాగుండదని శీలయాజి ఆ డబ్బు గురించి ఎవరికీ చెప్పలేదు ఆ ఐదు వేలు గుడి దిబ్బెంలో పడింది గనుక దాన్ని ఆయన గుడికే వినియోగింపదలచాడు అందులో కొంత అర్చకుడి ఇంటి మరమ్మత్తులకు ఖర్చు చేసి మిగతాది పెట్టి స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు స్వామివారిని చూచి సంతోషించని వారు లేరు మరికొంతకాలం గడిచాక సత్రం దిబ్బ్యంలో రెండు వేల వరహాల మూట కనపడింది శీలయాజి ఆశ్చర్యం రెట్టింపయింది ఊళ్ళో ఎవరో ఇంత డబ్బు తనకిస్తున్నారు కాని ఎవరైంది చేత శీలయాజి తన కృతజ్ఞత తెలుపుకోవటానికి కూడా చాతకాని స్థితిలో ఉండిపోయాడు వేద పాఠశాల ఆరంభమయ్యింది ఊళ్ళో అందరూ శీలయాజీని మెచ్చుకుని వెళ్ళిపోయారు తనతో మాట్లాడిన వారందరినీ శీలయాజి శ్రద్ధగా పరికించాడు కానీ ఒక్కరి మీద అనుమానం పోలేదు ఒకవేళ ఆ రాముడే తనకి డబ్బు ఇస్తున్నాడా అని కూడా ఆయనకు అనుమానం కలిగింది ఆ విధంగా ఆలోచించిన కొద్దీ ఇదే నిజమేనేమో అనిపించింది రాముడు ఏ రూపంలో వచ్చి తనకి డబ్బు ఇస్తున్నాడో చూడాలని ఏ రూపంలోనైనా ఆ దేవుణ్ణి కళ్ళారా చూసి ధరించాలని శీలయాజికి తీవ్రమైన కోరిక కలిగింది అందుచేత ఆయన రాత్రివేళప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకొని కూర్చుని సత్రం ఆవరణలోనికి గుడి ఆవరణలోనికి చూడసాగాడు ఒక నెల గడిచింది ఏమీ వింత జరగలేదు తాను చూస్తుండగా భగవంతుడు రాడని శీలయాజి ఆశాభంగం చెందసాగాడు కాని ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కంటబడింది చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్లారు ఆ మనిషి చేతిలో ఒక మూట ఉన్నది ఆ మనిషి దిబ్బం దగ్గరికి వెళ్లి అటూ ఇటూ చూసి మూటను దిబ్బంలో పడవేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శీలయాజీ ఆ మనిషిని గుర్తించగలిగాడు వాడు గూడంలో ఉండే దొంగ రాముడు శీలయాజి గుండె దడదడా కొట్టుకున్నది ఆయన చప్పున బయటకు వచ్చి రాముణ్ణి వెంబడించసాగాడు ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శీలయాజి ఒరే రాముడు ఆగు అంటూ పెద్దగా కేకవేశాడు రాముడు ఆగి తమరా బాబయ్యా దండాలండి అన్నాడు నువ్వు దిబ్బెంలో డబ్బు వేయటం చూశాను ఎక్కడది నీకా డబ్బు అని శేలయాజీ రాముణ్ణి నిలవదీసి అడిగాడు మొదట వాడు తనకేమీ తెలియదన్నాడు కాని చివరికి ఆ డబ్బు తాను దొంగిలించినట్టు ఒప్పుకున్నాడు బాబు రెండు నెలల కిందట గారింట పదివేలు దొంగిలించాను బాబు వారికే చాలా డబ్బున్నది ఖర్చు తక్కువ పిసినిగొట్టు గొట్టు మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఇవ్వరు ఇంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబు అందుకని అప్పుడు కాస్త అప్పుడు కాస్త దిబ్బెంలో వేశాను పుణ్యం ఉంటుంది నన్ను బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు నువ్వు మహాపాతకుడువిరా దొంగతనం చేయడం ఒక తప్పు ఆ పాపిష్టి సొమ్ము తీసుకువచ్చి పవిత్రమైన దిబ్బెంలో వేయటం ఇంకో తప్పు ఆ డబ్బుతో స్వామివారికి తొడుగు చేయించాను వేద పాఠశాల పెట్టించాను అపచారం చచ్చి నరకానికి పోతాను దీనికి ఏదన్నా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటరాని డబ్బు అని శేలయాజీ విలవిలలాడాడు అంత పని చెయ్యకండి బాబు మధ్యన డబ్బేం చేసింది పాపం చేసిన వాణ్ణి నేను డబ్బు నాది కాదు గదా పిల్లిసెట్టి గారిది కదా అన్నాడు అంటరాని రాముడు వణికిపోతూ అన్నట్లు ఆ పిల్లిసెట్టి దగ్గర అంత డబ్బుందా పదివేలు నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలుకుట్టును దొంగల్లే ఊరుకున్నాడే అన్నాడు శీలయాజి ఆశ్చర్యంగా లక్ష వరహాల నగదున్నది బాబు పదివేలు పోయిందని చెబితే మిగిలింది దక్కనిస్తారా బాబు దొంగలన్నా కొడతారు రాజుగారన్నా కాజేసుకుపోతాడు అందుచేత ఉలక్కుండా ఉన్నాడు పిల్లిశెట్టి మీరు ఈ సంగతి బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు పిల్లిశెట్టితో అంతా చెప్పేస్తాను నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శీలయాజీ బాబు దిబ్బెంలో రెండు వేలు వేశాను వైద్యశాల పెట్టించండి నన్ను కాపాడండి సెట్టుకి లేని విచారం మీకెందుకు దేవుడికి బంగారపు తొడుగు వేస్తే కళ్ళ పండగ్గా ఉందిట పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు నాకు మతిపోతున్నది నాకేమీ ఆలోచన పోవటం లేదు ఏం చెయ్యాలో ఆలోచించాలి నువ్వు వెళ్ళు అంటూ శీలయాజి ఇంటికి తిరిగి వచ్చాడు తెల్లవారగానే ఆయన గుడికి వెళ్ళి పూజారితో ఆ తొడుగు తీసేయి అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ ఎందుకు బాబు అన్నాడు పూజారి ఆశ్చర్యంగా దొంగలు ఎత్తుకుపోతారేమో ఎందుకైనా మంచిది మా ఇంట్లో దాస్తాను అన్నాడు శీలయాజి పూజారి నవ్వి మన ఊళ్ళో అన్నది లేదే మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం తగిలింది అయినా దేవుడు సొమ్ము తినేవాడు ఉంటాడా ఎక్కడైనా అన్నాడు శీలయాజికి ఏం చెయ్యాలో పాలుపోలేదు దిబ్బెంలో అంటరానివాడు వేసిన మూట కూడా ఉన్నది నేను మహా పాపిని అందుకే నన్ను ఆ శ్రీరామచంద్రమూర్తి ఈ పరీక్షకు పెట్టాడు అనుకున్నాడు ఆయన ఆలయం మైలపడింది సత్రం మైలపడింది వేద పఠనం వినపడ్డప్పుడల్లా శీలయాజికి కంపరం ఎత్తేది దెబ్బంలో ఉన్న డబ్బుతో వైద్యశాల ప్రారంభించవచ్చు కానీ ఏం చేయటానికి శీలయాజికి మతి మతిలో లేదు వారాలు నెలలో జరిగాయి ఇంతలో పిల్లిశెట్టి చావు బతుకుల్లో ఉన్నట్టు వార్త వచ్చింది ఆయన కాస్త చచ్చిపోతే ఆయనకు అంటరాని రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చెయ్యి జారిపోతుందని పిల్లిశెట్టి ఇంటికి పరిగెత్తాడు అతడు ఆ ఇల్లు చేరేసరికి పెళ్లి చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు ఒక్క పొరపాటు జరిగింది కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసిపోయాడు వాడు కాజేసిన సొమ్ము పదివేల వరహాలని తెలిసింది అందులో వాడు తొమ్మిది వేలు గుడికి సత్రానికి ఇచ్చాడు అది ఖర్చు అయిపోయాక గాని నాకి సంగతి తెలియలేదు దాన్ని తిరిగి మీకు ఇచ్చే శక్తి నాకు లేదు అందుచేత దాన్ని మీరిచ్చిన దానంగానే భావించడానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శీలయాజి పిల్లిశెట్టితో పిల్లిశెట్టి గొప్ప లోభి పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవారు అందుకే ఆయనను అందరూ పిల్లిశెట్టి అని పిలిచేవాళ్ళు కానీ ఆఖరు క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది లక్ష వరహాలు కూడబెట్టాను నేను తినలేదు ఇంకొకరికి పెట్టలేదు మీరిన్ని ధర్మకార్యాలు చేస్తుంటే ఒక్క టోలీ ఇవ్వలేకపోయాను పాపాత్ముణ్ణి ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు ఎంత పుణ్యాత్ముడు పదివేలు దొంగతనం చేసి అందులో తొమ్మిది వేలు ధర్మకార్యాల కోసం ఇచ్చాడు అన్నాడు పిల్లిశెట్టి దొంగను పుణ్యాత్ముడు అంటారేమిటి అన్నాడు శీలయాజి నేనో దొంగనే నేను ఒక వర్తకుడి దగ్గర గుమస్తాగా ఉండేవాణ్ణి ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంట పెట్టుకు వెళ్ళాడు ఒక దేశంలో ఆయనకు జబ్బు చేసింది ఆయన బతకడని భయపడి ఆయన సొత్తు ముప్పై వేల వరహాలతో సహా నేను పారిపోయి వచ్చాను ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా డబ్బు సంపాదించాను లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాణ్ణి నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాణ్ణి నేను లక్షాధికారినని ఎవరూ ఎరుగరు ఆ దొంగకు తెలిస్తే తెలియాలి బాబూ ఆ దొంగలాగే నేను కూడా దొంగలించిన ముప్పై వేలు మీకిచ్చేస్తాను పుణ్య కార్యాలకు వినియోగించండి అంటూ పిల్లిశెట్టి నౌకర్ల చేత డబ్బు సంచలు తెప్పించి శేలయాజికి ఇప్పించాడు శీలయాజికి అయింది ఆయన డబ్బుతో ఇంటికి వచ్చేశాడు అంటరాని రాముడిని గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది ఆయన ఆ రాత్రి రాముడు కోసం కబురు పంపాడు రాముడు వచ్చాడు ఒరే నీ పాపం ఒకటి విరగడ అయిపోయింది తన వద్ద పదివేలు దొంగతనం చేసిన వాణ్ణి పిల్లిశెట్టి క్షమించేశాడు కాని నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా ఇదిగో నీ తొమ్మిది వేల వరహాలు నువ్వు పుచ్చుకో అన్నాడు శేలయాజి అంటరాని రామునితో పాపిష్టివాణ్ణి ఈ డబ్బుతో నేనేం పుణ్యకార్యాలు చేయగలను బాబూ మీ చేతి మీదుగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చెయ్యండి అన్నాడు రాముడు అది ఎంత మాత్రము కుదరదు వెంటనే నీ డబ్బు నువ్వు పట్టుకుని పోకపోయావో రాజుగారు వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజి కేకలు వేశాడు రాముడు డబ్బులు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు బేతాళుడి కథ చెప్పి రాజా నాకొక చిన్న సందేహం శీలయాజి అంటరాని రాముడు పిల్లిసెట్టి ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు దీనికి సమాధానం కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి ఒక్కలవుతుంది అన్నాడు శీలయాజి పుణ్యకార్యాలు చేశాడే గాని ఆయనకు పాప భయము చింత జాస్తి అంటరాని రాముడు పాపకార్యాలే చేసిన అతనికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి తాను అడుగుపెట్టడానికి వీలులేని గుడికి తాను చెవుల వినటానికి అధికారం లేని వేద పఠనానికి వాడు సహాయపడ్డాడు వాడు పుణ్యాత్ముడని గ్రహించగలిగిన వాడు పిల్లిశెట్టి అందుచేత పిల్లిశెట్టి కూడా కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు అయితే అంటరాని రాముణ్ణి చూసి నేర్చుకున్నవాడు కావడం చేత శెట్టి రాముడంత పుణ్యాత్ముడు కాదు అన్నాడు విక్రమార్కుడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి థ్యాంక్ యూ